మాట్లాడి అందరినీ పలకరించి వెళ్ళేవాడు. ఇంకా ఏదైనా బండి చెడిపోతే ఏదో ఫోన్ చేసి పది మందిని పిలుచుకోవచ్చు, పిలవడు. మేము కారు చెడిపోతే మేమే తోసుకుంటూ వెళ్ళి మేమే మెకానిక్ షాప్కి తీసుకెళ్ళి మేమే చేసుకున్నాం పని. ఇంకా పరిచర్యలో ఎక్కడైనా కార్పెట్లు కానీ ఏం లే చైర్లు వేయాలంటే మేమే వేసాం చైర్లు మారుమూల ప్రాంతాలలో. ఇంకా ఉండడానికి స్థలం లేదు లేదంటే కార్పెట్లు టెంట్ హౌస్ నుండి కార్పెట్లు తెప్పించుకొని కార్పెట్ కప్పుకొని పడుకున్నాం. సో సింపుల్గా పరిచర్య చేసేవాడు. ఎవరు రికగ్నైజ్ చేయాలి, ఎవరైనా ఇప్పుడు అంటే మిమ్మల్ని గుర్తించాలి అనే ఉద్దేశంతో ఎప్పుడు చేయడు. సో అలాంటి వ్యక్తిని కోల్పోయాం. So he was a great friend, great business man. Business కూడా ప్రజల కొరకు నడిపేవాడు. అంటే ప్రాఫిట్ విపరీతంగా ప్రాఫిట్ సంపాదించుకోవాలి అనే ఉద్దేశం ఎక్కడ కనపడలేదు ఎప్పుడు. ప్రజలు బాగుపడాలి, అతనితో పనిచేసేవారు, అతని ఎంప్లాయీస్ బాగుపడాలి అనే ఏకైక ఉద్దేశంతోనే బిజినెస్ చేసేవాడు. ఏంటంటే అతను ఏ ఆ ఉద్దేశం ఎందుకంటే యేసుక్రీస్తు ప్రజలను కట్టడానికి వచ్చాడు. బిజినెస్ ప్రజలను కట్ట.